చిత్తడి నేలలు, బురద నేలలు విస్తరించి ఉంటాయి. ఈ గంగా మైదానానికి సమాంతరంగా ఉన్నది, ఉత్తర సరిహద్దులో ఉన్నది హిమాలయ పర్వత శ్రేణి. గంగా మైదానం నుండి పడమటి వైపుకు వెళ్ళే కొంది ఎడారులు విస్తరించి ఉన్నాయి. మానవ ఆవాసయోగ్యంగా ఉండడం వల్ల కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో పట్టణాలు, నగరాలు, జనపదాలు వర్ధిల్లాయి. వేల సంవత్సరాల భారతదేశ చరిత్రను మనం పరిశీలిస్తే చక్రవర్తులు, సాహసవంతులు, వీరులు ఈ గంగా మైదానాన్ని జయించేందుకు, తమ జెండాను ఎగరేసేందుకు ప్రయత్నించారు. దక్షిణ పదం నుండి, ద్రావిడ దేశం నుండి తీరం వెంబడి గంగా పరీవాహ ప్రాంతం వరకు జయించిన చోళ చక్రవర్తి రాజేంద్ర చోళుడు తాను సాధించిన విజయాలకు గుర్తుగా గంగైకొండనే బిరుదును పొందాడు. ఆ విజయాలకు గుర్తుగా గంగైకొండ చోళపురాన్ని నిర్మించాడు.